ఈరోజు నేను మా మూడో కొడుకు విరాజ్ మాధవ్ రెడ్డి నంబర్ టెన్ కింగ్ హెన్రీజ్ రోడ్కి వచ్చినాము ఇది అంబేద్కర్ గారు ఉన్న ఇల్లు స్టూడెంట్గా అంబేద్కర్ గారు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదివేటప్పుడు ఇదే ఇంట్లో ఉండేది ఇల్లు దూరం నుంచి కూడా చూస్తాం ఈ చుట్టుపక్కల ఇట్లుండేది ఈ ఇల్లు అంబేద్కర్ గారు ఉన్న ఇల్లు వాళ్ళ ఇంటి ముంగాలు ఉన్న ఇల్లు ఇది ఇంటి లోపట్కి వచ్చినాము యా ఇంటి లోపలికి వచ్చినాము ఇది అంబేద్కర్ గారి ఇల్లు ఇంట్లో ఒక బెడ్రూమ్లు ఉండేది అంబేద్కర్ గారిను అర్థం చాలామంది అపార్థం చేసుకున్నారు ఓసీలు ఫార్వర్డ్ క్లాస్లు అట్లే దళితులు కూడా ఎంతోమంది అంబేద్కర్ గారిని అపార్థం చేసుకున్నారు ఇది నిజంగానే అంబేద్కర్ గారు ప్రత్యేకంగా తను డిసడ్వాంటేజ్ సమాజంలో డిసడ్వాంటేజ్ వెనుకబడిన వాళ్ళను సమాజము ఎట్లా వాళ్ళని సమానంగా చూసుకునే కాదు సమానంగా అయ్యేటట్టు ఎట్లా చేయాలని ఆయన చాలా రీసెర్చ్ చేసిండు నాకు సంతోషం రోజు ఇక్కడికి వచ్చినాము ఎందుకంటే ప్రత్యేకంగా నేను మా కొడుకుతోటి ఇచ్చినాము మా కుటుంబంలో మేము ఇద్దరమే ఒక హార్వర్డ్ ఒక కోర్స్ చేసినాము అది హార్వర్డ్ కోర్సు అది జస్టిస్ వాట్ ఈస్ ద రైట్ థింగ్ టు డూ అండ్ ఇది అంబేద్కర్ గారు ఉన్న ఇల్లు ఈ కింద వెనక చిన్న చిన్న గార్డెన్ ఉంది అది కూడా అంబేడ్కర్ గారి ఉండేది మా ఇంకో కజన్ కూడా వచ్చిండు సంజయ్ హ్యూస్టన్ నుంచి సంజయ్ ఎక్కడ హ్యూస్టన్ నుంచి వచ్చిండు సంజయ్ అండ్ ఫస్ట్ టైం మేము ఇక్కడికి వస్తున్నాము ఇలా బంగ్లా మీద ఒక రూమ్లు ఉండేది బంగ్లా మీద ఒక బెడ్రూమ్లు ఉండేది అంబేద్కర్ గారు ఇక ఇది ఆయనకు ఇంగ్లండ్నే చదువుకునే అవకాశం కాదు అమెరికాలో కూడా సౌకుండు నా గాంధీ నెహ్రూ వీళ్ళందరూ కూడా ఎంతోమంది మహానుభావులు ఇది కింద చిన్న గార్డెన్లో అంబేద్కర్ గారు స్టాచ్యూ ఉన్నది ఎంతోమంది మహానుభావులు ఫారిన్ వైస్ చదువుకుండ్రు కానీ కొంతమంది ఎంతోమంది కేవలం ఇంగ్లండ్నే చదువుకుండ్రు ఇక్కడ ఆలోచన విధానాలు వేరే ఉంటాయి కానీ అంబేద్కర్ గారు ఒక్కరే ఇంగ్లాండ్లా మరి అమెరికాలో చదువుకున్న గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారే